మెండోరా మండల కేంద్రంలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మండల ప్రత్యేక అధికారి ఆంజనేయులు మరియు మెండోరా దుర్గం ప్రత్యేక అధికారి ఎంపీడీఓ వనజ పరిశీలించారు. ఈ సందర్భంగా వారు అధికారులకు, సిబ్బందికి పలు సలహాలు, సూచనలు చేశారు. సీజనల్ వ్యాధుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఇంటి పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా ప్రజలు జాగ్రత్తలు వహించాలన్నారు. అనంతరం అధికారులతో వారు సమీక్ష సమావేశం నిర్వహించారు.
ఫైన్ వేయండి, వాళ్ళకి అవసరం ఉన్నాయంటే ఆపేసారు. వాళ్ళు ఏమన్నా కలెక్టర్ దగ్గర పోయినా నేను చెప్పుకుంటా, అక్కడే ఉంటా కాబట్టి వాళ్ళ బాధ. ఎందుకంటే ఈ కాలంలోనే, మిగతా టైంలో మనం ఏమనం, ఈ కాలంలో ఇట్లా ఉన్నాయనుకో, ఈ మొదల్లో కూడా దోమ గుడ్లు పెడుతుంది. ఇదంతా స్ప్రెడ్ అయితే అందరికి డెంగ్యూ వస్తుంది. ఈయన చేయడంతో ఆయనకు యాభై వేలు, ఈయనకు లక్ష, ఆయనకు ఇరవై వేలు ఖర్చు ఈ పెద్ద మనిషి చేయడంతో. ఇది లాగించాం. మళ్ళీ ఒకసారి రౌండ్ అప్ చేయండి. ఎన్ని రోజులకు రౌండ్ అప్ చేస్తుంది ఇది ఫాగింగ్?
నాలుగు రోజులు ఒకసారి చేస్తున్నాము. ఇప్పుడు నాలుగు రోజులు అయింది సార్.
చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి, ఫాగింగ్ చేయండి.
మళ్ళీ ఈ రోజు రేపు పొద్దున చేస్తాం.
తర్వాత బాల్స్ ఖచ్చితంగా యూజ్ చేయండి, వాటర్లో లిక్విడ్ ఖచ్చితంగా వేయండి. నేను మీరు సీనియర్ సెక్రటరీ గారు, మనం సీనియర్ సీనియర్ లాగానే వర్క్, మీరు మోడల్గా ఉండాలి. ఎందుకంటే మన మండల హెడ్ క్వార్టర్ ఇది. ఇప్పుడు చిన్న చిన్నవి ఉన్నాయి, మన వాళ్ళు పంపించి వాళ్ళు అవసరం ఉంటే భోజనాలు పెడతారు. మనం ఇక్కడ మనం కష్టపడితే హెల్ప్ చేస్తారు కదా. వాళ్ళు మళ్ళీ రెండు మూడు సార్లు అనడం బాగుండదు. నాకు నాలుగు సార్లు ఫోన్ వచ్చింది, చెప్పలే మేడంతో చెప్పాను, కానీ వద్దు, మీరు అటెండ్ చేయండి. ఇది హెడ్ క్వార్టర్ మెండోరా. మీరు ఎఫిషియెంట్గా వర్క్ చేస్తే అంత కొంత పేరు ఉంటుంది, మీకు కూడా పేరు వస్తుంది.
దెబ్బ మీద పెట్టిన ఆడ కూర్చున్నారు సార్.
చేస్తారు చేస్తారు చేస్తారు.
కూర్చుని ఏం చేసిండ్రు, నేను రాగానే బయటకు పోతున్నారు.
సెక్రటరీ గారు ఎవరు? మల్టీపర్పస్ ఎవరన్నా
నాకు ఇప్పుడు పోయిండు, ఈరోజు పంపిస్తారు.
వస్తారు, ఇటు వస్తారు. మీరు ప్రశాంతం. ఇది ముందు మీ ఇంటి మీ లైఫ్
ఇది ప్లాట్ ఇల్లు
మీద తీపిచ్చండి వద్దు, ఎందుకంటే ఇది చేస్తారు సెక్రటరీ గారు.
చేపిస్తాను సార్, పంపిస్తాను.
మన వాళ్ళని ఈరోజు సాయంత్రం వరకు క్లియర్ కావాలి. మీరు వాళ్ళ సేవ పోయినా తినేసి మళ్ళీ చేయమని చెప్పి, ఓకేనా?
వాళ్ళు ఏరు సఫాయి చేయరు.
ప్రతి
చేపిస్తా సార్, బోర్ తీయమంటే ఒక్క వంద సారి చెప్తాను.
నలభై పది నాలుగు ఏముంది, నాలుగు హెక్టార్లు వచ్చింది కదా.
సరే సార్,
ఏమేమన్నా ఉంటే ఏమి ఆపే ఆపేయండి.
మంచిది సార్.
స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీ గారు వచ్చి ఎంక్వైరీ చేశారా?
పాములు అమ్మ మేడం పాము.
తర్వాత మీ చెత్త అంతా మీరు తిన్నాను ఇక్కడ వేసుకోవద్దమ్మా, అది కుళ్ళి కంప కొట్టి ఆ వాసన మీకే వస్తుంది, దగ్గు జలుబు అన్నీ వస్తాయి.
కానీ దీని గురించి అయితే పాములు సారు.
ముందు ఓపెన్ ప్లాట్లో ఓనర్ చేసుకోవాలి, ఆ చట్టం ఉంది కదా, ఆ సెక్షన్ పెట్టి ఆయనకి ఇచ్చేసాయి,
అవును సరే సార్, చెప్పాను సార్. సార్ ఆయన చెప్పితే మన మనమే చేసే గ్రామ పంచాయతీలో చేయాలని చెప్తే మాకు సరే
నోటీస్ ఇవ్వండి ప్లీజ్. చేయరు చేయరు చేస్తే ఫైన్ అయ్యి, మనం చేస్తే వెయ్యి రూపాయలు వేసేసి మన వాళ్ళతో చేయించి వెయ్యి రూపాయలు కట్టిపి. గ్రామ పంచాయతీ ఓపెన్ ప్లాట్ ఓనర్ చేసుకోవాలి. స్ట్రీట్స్ గీట్స్ ఏమైనా ఉంటే మనం చేస్తాం.
సరే.